Hello everyone. Welcome to my channel M N T Kids Videos. విజయనగర రాజ్యంలో రాజ్యాన్ని పరిపాలిస్తున్నవారు మహారాజు శ్రీకృష్ణదేవరాయలు. ఆయనకు మంచి తెలివైన మంత్రి మండలి ఉండేది. ఒకరోజు ఉదయం రాజభవనంలో రాజు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా ఆయనకి ఒక ఆసక్తికరమైన ఆలోచన వచ్చింది. ఈ రాజ్యంలో ఎవరెవరూ ఎంత తెలివిగా వ్యవహరిస్తున్నారు, కాని నిజంగా అత్యంత తెలివైనవాడు ఎవరు అనేది తెలుసుకోవాలని ఆయన నిర్ణయించుకున్నాడు. రాజమందిరానికి వచ్చి అందరు మంత్రులతో రాజు ఒక ప్రశ్న వేశాడు. ఈ రాజ్యంలో అత్యంత తెలివైన మనిషి ఎవరు? అంతే, సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోయింది. అందరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ కూర్చున్నారు. కొంతమంది రాజుగారే తెలివైనవారని అనుకున్నారు, మరికొంతమంది తెనాలి రామకృష్ణ పేరు చెబుదామా అనే భావంలో ఉన్నారు. ఆ సమయానికే చిరునవ్వుతో తెనాలి రామకృష్ణ ముందుకొచ్చి ఇలా అన్నాడు. మహారాజా, ఈ ప్రశ్నకు సమాధానం చాలా సులభం. మన వంటవాడు అన్నపూర్ణుడే ఈ రాజ్యంలో అత్యంత తెలివైనవాడు. రాజు ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఏమిటి రామకృష్ణ, నువ్వు అంటున్నది నిజమేనా? మన వంటవాడా? ఎలాగా అని రాజు అడిగాడు. రామకృష్ణ అతని చుట్టూ ఉన్నవారిని ఓసారి చూసి చిరునవ్వు నవ్వుతూ ఇలా అన్నాడు. మహారాజా, మనం ప్రతిరోజు ఎలాంటి భోజనం తినాలో మనం నిర్ణయించము. కాని మన వంటవాడు మాత్రం మనం ఏమి తినాలనుకుంటున్నామో ముందే అర్థం చేసుకుని వంట చేసేస్తాడు. మీరు ఉదయం లేచే సమయానికి మీకు నచ్చే ఇడ్లీ, సాంబారు రెడీ అయి ఉంటుంది. మధ్యాహ్నం మీకు తినాలనిపించే ముద్దపప్పు అప్పటికి అదే వండబడి ఉంటుంది. మన మనస్సులో ఆలోచన వచ్చిన సమయానికే ఆ వంట మన ముందుకు వస్తుంది. మనం చెప్పకపోయినా అతనికి మన ఆలోచనలు తెలుసు. అలాంటి గుణం, మన ఆలోచనల్ని ముందే ఊహించగలగడం తెలివైన మనిషికే ఉంటుంది కదా మహారాజా. ఈ మాటలు విన్న రాజుగారు, మంత్రులు, అక్కడ ఉన్నవారంతా ఒక్కసారిగా నవ్వేశారు. రాజుగారు తల ఊపుతూ అన్నారు, రామకృష్ణ, నీ లోపల దాగి ఉన్న చాతుర్యాన్ని ఎవరూ మించలేరు. నీవు చెప్పిన మాటలు ఎంత సరదాగా ఉన్నా నిజాయితీగా ఉన్నాయి. తెనాలి రామకృష్ణకి రాజు బహుమానం ఇచ్చాడు. బంగారు నాణేలు, విలువైన వస్త్రాలు. ఆ రోజు నుండి అన్నపూర్ణ వంటవాడి పేరు రాజ్యంలో అంతా ప్రచారమైంది, అతను తెలివైనవాడు అని. నీతి: తెలివి అనేది పెద్ద విషయాల్లో మాత్రమే కాదు, చిన్న చిన్న విషయాల్లోనూ ఎలా వాడుకుంటామో దానిపైనే ఆధారపడి ఉంటుంది.